ఈరోజు నేను palakollu అయితే వచ్చానండి. ఇక్కడ మనకి మెయిన్ బట్టల షాపులు చూసారా, చిన్న చిన్న షాపులు అయితే మనకు కనిపిస్తున్నాయి. మెయిన్ షాప్కి అయితే ఇంకా వెళ్ళలేదండి, మెయిన్ షాప్కి అయితే ఎంటర్ అవుతున్నాం ఇప్పుడు. మెయిన్ షాప్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ షాప్స్ అయితే చాలా ఉంటాయి, మనకు బయట ఉన్న షాపుల్లాగా అయితే ఉండవండి. ఇక్కడికి చాలా దూరాల నుంచి వచ్చి ఇక్కడ బట్టలు అయితే కొనుగోలు చేసుకుని అయితే వెళ్తూ ఉంటారు. అసలు ఇక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయో ఒకసారి అడిగి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వలన ఇది చాలామందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది.
చీర ఫాల్స్ అండి. ఇవి మొత్తం బాక్స్ వచ్చి 300 పడుతుంది.
300 పడుతుంది.
అంటే బాక్స్ లో ఎన్ని ఉంటాయండి?
30.
30 ఉంటాయి. ఇవి ఏంటంటే మనం ఎక్కువ బల్క్ గా సారీస్ డైలీ వేర్ గా తీసుకున్న వాళ్ళకైతే మనకి ఫాల్స్ గట్టా యూజ్ అవుతాయండి. సారీకి మ్యాచ్ అయ్యేలాగా అయితే ఉన్నాయి. మీరు ఈ సారీ కంపల్సరీగా palakollu వచ్చినప్పుడు మాత్రం ఇక్కడ విజిట్ చేయండి. మనకి చాలా తక్కువ బడ్జెట్ లో అయితే వస్తుంది. మన బయట మార్కెట్ కన్నా ఇక్కడ చాలా కాస్ట్ అయితే తక్కువగా ఉంటుంది. చాలా రకాల సారీస్.
సారీస్ 300, 500 అండి.
ఓకే, ఈ సారీ వచ్చి 500. అంటే ఇందులోనే బ్లౌజ్ వచ్చేస్తుందండి.
వచ్చేద్దాం.
మరి ఇది ఎంత పడుతుందండి?
ఇది 300 అండి.
300. అంటే క్రేప్ అండి అది.
ఇది 1500 అండి.
ఓకే, ఇదిగో చూడండి, ఇక్కడ సారీస్ అయితే చాలా ఉన్నాయి.
అందులో కలర్స్
మరి ఇది కూడా మనకి శుక్రవారమేనండి. అంటే ఏ టైం తీస్తారండి షాప్ ఇది?
లక్ష
ఏ సారీకైనా మ్యాచింగ్ అవుతుందండి.
నేను కూడా తీయను.
ఇది బెనారస్ బ్లౌజ్ పీసెస్ అండి.
తీసింది చెప్పాను ఆల్రెడీ.
ఒకటి వచ్చి 31 రూపాయలు అండి.
నువ్వు అంటే నువ్వు కనిపించలేదా?
ఈ బ్లౌజ్ ఎంత అండి?
బ్లౌజులు మన దగ్గర 38 రూపాయల నుంచి ఉంటాయండి.
38 అండి. అవి ఏంటండి వైట్?
కేరళ కాటన్ అండి.
అది ఎంత పడుతుందండి? సారీ అయితే 200 నుంచి అంటండి. ఇక్కడ 200 అంటండి. అంటే ఇక కాస్ట్ ఏంటంటే మనకి ఫిక్స్డ్ రేట్ అనమాట. మనం ఇంకా బేరం ఆడితే ఉంటుందండి. ఇదే బయట కొంటే మాత్రం చాలా కాస్ట్ ఉంటుంది, అది మనందరికీ తెలిసిందే. 50 రూపాయలు. ఇక్కడ జాకెట్ ముక్కలు అయితే 50 రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. 2 బయట అండి. ఇక్కడ అలాగే ఫాల్స్ కూడా ఉన్నాయి మనకి ఇక్కడ. ఎందుకంటే మనం బల్క్ గా తీసుకుంటే మాత్రం చాలా మనీ అయితే సేవ్ అవుతుంది. ఫాల్స్, బ్లౌజ్, లంగా. అంటే ఓన్లీ శుక్రవారమే ఉంటుందండి.
అండి. ఇక్కడ వెంకటగిరి సారీస్ అండి, 750 రూపాయలు పడుతుంది. మనకి చాలా కలర్స్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి.
200 ఇచ్చావా?
ఇక్కడ చాలా కలర్స్ అయితే ఉన్నాయండి.
కవర్లు కవర్లు ఉండకుండా.
ఒకసారి ఇవన్నీ వెంకటగిరి, ఇవన్నీ వెంకటగిరియేనండి.
అమ్మా, అన్ని నేత అమ్మ, అన్ని నేత నేత ఉప్పాడ పట్టు రకాలు ఉన్నాయి.
ఇవన్నీ నేత చీరలు అండి. ఓకే, ఎంతండి?
ఉన్నాయి 650 కాడి నుంచి ఉన్నాయి. 650, 750.
ఇవన్నీ చూడండి నేత చీరలు అండి. ఇప్పుడు మనకి ఎందుకంటే సమ్మర్ లో బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ 650 నుంచి అయితే స్టార్టింగ్ అంటండి. చాలా బాగున్నాయి.
ఏది వచ్చేస్తాను 750 రూపాయలు.
ఓహో, ఇక్కత్ కాటన్ 750. ఇక్కడ కూడా చూడండి, ఇక్కత్ కాటన్ అంట. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మరి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. ఇందులోనే బ్లౌజ్ వచ్చేస్తుందండి.
జాకెట్ దాంట్లో వచ్చేది.
ఓకే, చూడండి ఎంత బాగున్నాయో, చాలా డీసెంట్ గా అయితే ఉన్నాయి.
1000.
ఈ సారీస్ కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇవి నేత చీరలు అండి.
అన్ని నేత
నేత చీరలు అంటే మీరే ఓన్ గా చేయించుకుంటారండి.
మసాలా.
మగ్గాలు వేయించుకుని అయితే తీసుకొస్తారండి. 750, 650 అలా ఉన్నాయండి. అంటే సారీని బట్టి మనకి కాస్ట్ అయితే ఇక్కడ డిసైడ్ చేస్తున్నారు. ఇందులోనే బ్లౌజ్ కూడా ఉంటుంది.
అమ్మా, తీసుకోవాలి, చీరలు బాగున్నాయండి అయ్యి.
లుంగీ ఎంత పడుతుందండి?
120 నుంచి ఉంటుందండి.
120 నుంచి. ఈ గడి కూడా అంతేనండి.
గడి అయితే 100 రూపాయల నుంచి ఉంటుంది.
గడి లుంగీ అయితే 100 రూపాయలు, అదైతే 120. అంటే బల్క్ గా తీసుకుంటే ఎంత వస్తుందండి?
స్టార్టింగ్ రేట్ అయితే వేయండి, కట్టల రేట్ అండి.
ఓకే, అంటే బిజినెస్ చేసుకునే వాళ్ళకి కూడా ఇదే కాస్ట్.
20 పీసెస్.
ఇక్కడ మనకి ఏంటంటే బిజినెస్ చేసుకునే వాళ్ళు కూడా ఇదే కాస్ట్ అండి. ఎందుకంటే బయట మార్కెట్ కన్నా చాలా తక్కువగా అయితే వస్తుందండి. ఇక్కడ మనకి ఇక్కడ టవల్స్, అదే మెన్స్ వేర్ కి సంబంధించి, లేడీస్ కి సంబంధించి బ్లౌజులు, సారీలు, పెట్టికోట్స్ అన్ని చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. బెడ్ షీట్లు కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇదిగోండి, ఎక్కువగా ఇక్కడ ద్వారపూడి, రాజమండ్రి నుంచి అయితే వచ్చి ఇక్కడ బిజినెస్ అయితే చేస్తూ ఉంటారండి. ఇక్కడ చాలా తక్కువగా అయితే వస్తుంది. సారీస్, మనకి బ్లౌజ్, ఇంకా చాలా రకాలు.
హోల్సేల్ రేట్ అయితే మనకి. అంటే ఏంటంటే కలంకారీయా లేకపోతే ప్లేన్ అయినా?
ప్లెయిన్ ప్లెయిన్ వస్తుంది. కలంకార వచ్చి 50 రూపాయలు.
కలంకారీ అయితే 50 రూపాయలు. ఎంత పడుతుందండి మీటర్ అండి? లేకపోతే 80? ఇక్కడ వచ్చి మీటర్ అయితే, ఇక్కడ బ్లౌజ్ పీసెస్ అయితే మీటర్ అయితే ఉంటుందండి. కాస్ట్ వచ్చి 50 రూపాయలు. కలంకారీ టైప్ లో చూడండి, చాలా బాగున్నాయి. మనకి చాలా varieties, number 1 quality, different different colours అయితే ఉన్నాయి. ఇది ఎంత అండి పెట్టికోట్?
మొక్కలు అయిపోయినాయి అన్న.
మామూలుగా ప్లేన్ బ్లౌజెస్ లో అయితే ఏదైనా ప్లేన్ బ్లౌజెస్
ఆ కట్టలు ఉన్నాయి చూడండి. బండి ఉన్నాయి ఫ్రంట్.
ఇది బ్లౌజులు అయితే ఒకటి వచ్చి 25 రూపాయలు అండి. ఇది ఇందులోనే కాటన్ పాలిస్టర్ కూడా ఉంటుంది. ఇవి ఎంత అండి సారీ పెట్టికోటండి?
100 రూపాయలండి.
100 రూపాయలండి. కాటనేనండి ఇది.
కాటన్ అండి. మాతుంగా
అంటే మరి ఒకవేళ మనం బల్క్ గా తీసుకుంటే ఎంత తగ్గిస్తారండి?
ఏం తేడా ఉండదండి.
అంటే ఫిక్స్డ్ రేటు.
ఫిక్స్డ్ రేట్ అండి. మీరు ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, కట్ట తీసుకున్నా ఒకటే రేట్ అండి.
అంటే ఎప్పుడు ఉంటుందండి షాప్ ఇది?
ఓన్లీ శుక్రవారం ఒక్కరోజు.
శుక్రవారం పూర్తిగా అయితే ఉంది. మనకి సారీకి డ్రెస్సెస్ కూడా చాలా మనం స్టిచ్చింగ్ చేయించుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది.
అంతే సారీస్ అంతే.
చాలా కలర్స్ అయితే ఉన్నాయి మనకి. ఇదిగోండి జిమ్మిచ్చులో అయితే చూడండి సారీ. అది ఎంతండి? XL double XL? L size ఎంత? 150 అండి. అంటే 3XL లో కూడా ఉందంటారా? 3XL లో కూడా 150.
ఈ సమ్మర్లో చాలామంది కాటన్ అయితే ఇష్టపడతారు. మనకి ఇక్కడ చూసినట్టయితే పంజాబీ డ్రెస్సెస్, కాటన్ డ్రెస్సెస్ అండి. కాస్ట్ వచ్చి 700 అయితే పడుతుంది. చాలా కలర్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి.